నిజామాబాద్ జిల్లాలోని సాలూరా చెక్పోస్టుపై ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. వాహనదారులను బ్లాక్మెయిల్ చేసి తీసుకున్న డబ్బును ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. తెలంగాణ మరియు మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతంలో గల చెక్పోస్ట్ వద్ద వాహనదారుల నుండి మామూలు లంచం రూపంలో తీసుకుంటున్న విషయం తెలుసుకుని ఏసీబీ అధికారులు రంగంలోకి దిగారు. వాహనదారులు బయట కౌంటర్ పైన డబ్బులు పెట్టి వెళ్లే దృశ్యాలను అధికారులు గమనిస్తూనే ఉన్నారు. అయితే ఇవాళ యాంటీ కరప్షన్ బ్యూరో డీజీ ఆదేశాలను సారం సాలూరులోని చెక్పోస్ట్పై దాడులు నిర్వహించారు. ఓ కంప్యూటర్ ఆపరేటర్, ఓ హెడ్ కానిస్టేబుల్ ఉన్నారు. కంప్యూటర్ ఆపరేటర్ వద్ద నుండి సుమారు 13,000కు పైగా అక్రమంగా ఉన్న డబ్బులు ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకుని వారిపై కేసు నమోదు చేయడం జరిగింది.
మా ఏసీబీ టీం అంతా కూడా ఇక్కడికి వచ్చి గమనించడం జరిగింది. ఇక్కడ కొన్ని వెహికల్స్ వాళ్ళు వచ్చేసి పర్మిట్ తీసుకోవడము, తర్వాత కొంతమంది ఈ టేబుల్ పైన కొంతమంది కొన్ని డబ్బులు అక్కడ పెట్టేసి వెళ్ళిపోవడం అది గమనించడం జరిగింది ఇక్కడ. దాంతో మేము సర్ప్రైజ్గా చెక్ చేయడంతో లోపల ఇద్దరు, ఒక హెడ్ కానిస్టేబుల్ ఉన్నారు, ఒక కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నారు. ఈరోజు ఉండాల్సినటువంటి ఏఎంవిఐ అతను శ్రీకాంత్ డ్యూటీలో లేడు. తర్వాత కూడా అతను పిలిపించడం జరిగింది. తర్వాత అంత ఏరియా సెర్చ్ చేస్తే ఒక 13,590 రూపీస్ ఈ కంప్యూటర్ ఆపరేటర్ దగ్గర దొరకడం జరిగింది. అవన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ఫర్దర్గా దీని రిపోర్ట్ ప్రకారము ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ చెక్ పోస్టులలో అక్రమ వసూలు చేస్తున్నారని కొన్ని రోజులుగా మాకు సమాచారం అందడంతో మూకుమ్మడిగా తెలంగాణ మొత్తం మీద చాలా చోట్ల ఈరోజు ఒకే టైంకు ఏకకాలంలో దాడులు చేయడం జరిగింది. తద్వారా ఈ అమౌంట్ సీజ్ చేసి ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.